రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక సంవత్సరానికి తులారాశి ఫలితాలు. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఈ రాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి ఈ రాశి వారికి పంచమ స్థానంలో ఉండేటువంటి శని షష్ఠ స్థానంలోకి మారి సువర్ణమూర్తిగా అయిన దానివల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు. మే పదిహేను తర్వాత భాగ్యస్థానంలో గురువు కూడా రజతమూర్తిగా మంచి ఫలితాలనే ఇస్తాడు. పంచమ స్థానంలో రాహు, ఏకాదశంలో కేతువు సామాన్య ఫలితాలను ఇస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం చేసేవారికి సరైనటువంటి గౌరవం, మంచి ప్రమోషన్లు కూడా లభిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. పోతే ఆరోగ్యం కూడా ఆశాభావంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. తీర్థయాత్రలు కూడా చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి లోపల మంచి ఎదుగుదల ఉంటుంది. వ్యాపారంలో కూడా మంచి అవకాశాలు వస్తాయి. విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్లి చదువుకునే అవకాశం కూడా వస్తుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబంలో సామరస్యమైనటువంటి వాతావరణం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి ఎన్నికల్లో విజయం సాధిస్తారు లేదా నామినేటెడ్ పోస్ట్ ని పొందేటువంటి అవకాశం ఉంది. నిజాయితీగా పనిచేసే వారికి మన్ననలు, సన్మానాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు ప్రతిష్టలే కాకుండా కొత్త రకమైనటువంటి ఉద్యోగాన్ని కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. స్త్రీలు గర్భ గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే వారు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత జీర్ణకోశానికి, ఎడమ కంటికి సంబంధించిన వ్యాధులు కొంతవరకు వచ్చే అవకాశం ఉంది. ఐరన్ డెఫిషియన్సీ వచ్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణం, పిల్లలకి వివాహ విషయాల్లో అనుకూలత సమయం ఇది. వాహన యోగం కలదు. గృహ నిర్మాణం చేసేటప్పుడు ఖర్చులు అధికమవుతాయి. జాగ్రత్తగా చూసుకోండి. శుభకార్యాల్లో కూడా ఖర్చులు అధికంగా పెడతారు. ఆలోచించి ఖర్చు పెట్టండి. గృహ నిర్మాణం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఖర్చు అధికమవుతుంది, జాగ్రత్త. డబ్బు సంపాదించేదానికి మీ వద్దకు కొత్త మార్గాలు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. లాటరీలకు, బెట్టింగుల జోలికి వెళ్ళవద్దు. ఏకాదశి స్థానంలో ఉండేటువంటి కేతువు శుభ ఫలితాలను ఇవ్వడమే కాకుండా మంచి పుణ్యక్షేత్రాలను దర్శించుకునే భావాన్ని, భాగ్యాన్ని కలిగిస్తాడు. బంధువులతో, తోబుట్టువులతో ఫలి సంబంధాలు మెరుగుపడతాయి. అన్న ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు గురుచరిత్ర పారాయణ, విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. గత ఐదు సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ సమసిపోయి మంచి రోజులు వచ్చాయి తులారాశి వారికి. శుభం.